Hi viewers, welcome back to Eshwar Kota Telugu channel. Friends, ఈ వీడియోలో అయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ముందుకు వచ్చినాను. మనకి తెల్లకంకి పోతుంది కదా, చూడండి. మనకి వరి పొలంలో బాగా తెల్లకంకి అయితే పోతుంది, ఆల్రెడీ పోతుంది. ఇది పోయింది కాదు, పోతానే ఉంది. ఇంకా మనకి బయటపడ్డ తర్వాత ఈ తెల్లకంకి పోవడానికి కారణం ఏంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనకి రైతు అడిగిన ప్రశ్న ఏంటంటే, అతను మనకి నాటు వర్షాలు పడ్డ తర్వాత మనకి ఆ రైతు అయితే నాటేయడం జరిగింది. నాటేసిన తర్వాత అంటే మనకి వర్షాలు పడ్డ తర్వాత లేటుగా ముందేసిన వరి పొలాలు అయితే పర్లేదు బాగున్నాయి. కానీ చివరిలో వేసినట్టు వరి పొలాలకైతే ఈ తెల్లకంకి అనే ఉధృతి అనేది బాగా ఉంది. మన ఒక్క రైతు దగ్గర కాదు, మనకి చాలామంది రైతులకైతే ఈ తెల్లకంకి పోవడం అయితే చూస్తున్నారు. అయితే వాళ్ళు స్ప్రే చేస్తున్నారు. స్ప్రే చేసినప్పటికి కూడా ఈ తెల్లకంకి అనేది పోతుంది. కారణం ఏంటంటే మనము స్ప్రే చేసిన తర్వాత 4 రోజుల నుంచి వర్షాలు పడడం కంటిన్యూస్గా. మనకైతే ఈసారి చివరిలో అయితే కంటిన్యూస్గా వర్షాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కంటిన్యూస్గా వర్షాలు ఉండడం వల్ల మనం స్ప్రే చేసిన తర్వాత, స్ప్రే చేసినప్పుడు పురుగు పోతుంది. స్ప్రే చేసిన తర్వాత పురుగు పోయిన తర్వాత కూడా మనకి వర్షాలు పడుతున్నాయి. వర్షం పడి అక్కడితో మనకి వర్షం వెళ్ళిపోయి మనకి మంచిగా ఎండ వస్తే ఏం కాదు, మనకి ఆ పురుగు అనేది మళ్ళీ రాదు. కానీ మనకు వర్షం పడ్డ తర్వాత కంటిన్యూస్గా పడుతున్నాయి వర్షాలు. ఒక రోజు పడ్డది అనుకోండి, ఒక ఈ డేట్కి స్ప్రే చేసిన 4-5 రోజులకు మనకి వర్షం పడ్డది అనుకోండి, అంటే పొట్టకున్నప్పుడు మనం కరుక్కి పొట్టకున్నప్పుడు స్ప్రే చేసేస్తాము, ఎలాంటి పురుగు ఉండదు. అప్పుడు కూడా మనం పొట్టకి కరుక్కున్నప్పుడు స్ప్రే చేసేసినాం. స్ప్రే చేసేసిన తర్వాత కూడా మనకి 4-5 రోజులకి వర్షం అయితే పడ్డది. 4 రోజులకు కావచ్చు, వారం కావచ్చు వర్షం పడ్డది. వర్షం పడ్డ తర్వాత అది వర్షం 1-2 రోజులు పడి మనకి వర్షం అనేది పోతే మనకి ఈ పురుగు అనేది వచ్చే అవకాశం అయితే లేదు. కానీ కంటిన్యూస్గా వర్షం పడడం, అదేవిధంగా ముసురు పట్టడం, కొడితే మనం గట్టిగా వర్షం పడితే ఏం కాదు, గట్టిగా వర్షం పడ్డదంటే పురుగు వచ్చే అవకాశం ఉండదు. అది ఏం చేస్తుంది, వారం 10 రోజులు ఇట్లా ముసురు పట్టడం, ఒక జడి వర్షం రావడం పోవడం, లేదా ముసురు పట్టుకోవడం, మొత్తం ఆకాశం మొత్తం మేఘావృతమై ఉండడం, మబ్బులు ఉండడం వల్ల ఈ రెప్పల పురుగు అనేది తొందరగా వృద్ధి చెంది మనకి ఈ మోయి పురుగు అనేది ఇప్పుడు వస్తుంది. మనం ఎగ్జాంపుల్ చూసుకుందాం చూడు, ఇటు ఇది ఉంది కదా, ఫస్ట్ దీంట్లో చూసుకుందాం మనం. ఇక్కడ ఉందో చూద్దాం, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఇప్పుడు ఇప్పుడు వస్తుంది. మీరు అనుకుంటున్నారు ఇది మొత్తం ఇప్పుడు ఇప్పుడు గొలంగుతుంది కానీ దీనికేం పురుగు వస్తుంది. ఇది కూడా ఇప్పుడే చూడండి, ఇది కూడా దాంతో వచ్చిందే కదా. దీన్ని చూద్దాం దీంట్లో పురుగు ఉందా లేదో. ఇగో దీంట్లో పురుగు ఉంది ఫ్రెండ్స్, మనకైతే చూపిస్తాను.
ఇదిగోండి చూడండి ఎంత ఉంది, సన్నగా ఉంది పురుగు దాంట్లో. అంటే మనకి ఇది వారం లోపలే వచ్చినటువంటి పురుగు మాట. ఒకవేళ మనకి అదే ముందల ఉన్న పురుగు, మనం ఆల్రెడీ ముందులో ఉన్నటువంటి పురుగు అయితే ఏది ఉందో, ఒకవేళ అది ఉన్నట్లయితే మొదట్లో ఉంటుంది, లావు ఉంటుంది పురుగు, పాత పురుగు మనం అది గమనించుకోవాలి మనమైతే. ఇది చూడండి, ఈ తెల్లకంకి ఇప్పుడిప్పుడే పోతుంది. ఇది చూస్తున్నారు కదా, ఈ తెల్లకంకి అనేది ఇప్పుడిప్పుడే పోతుంది. అంటే దీనికి ఎలాంటి స్ప్రే అయినా ఉందా, ఏమైనా ప్రయోజనమా ఇప్పుడు కొడితే అనే రైతులకి ఒక డౌట్ రావచ్చు. మనము ఈ విధంగా తెల్లగా పోతుంది ఆల్రెడీ అని అంటే స్ప్రే చేసుకుంటే ఒక 90% అయితే మనకి డౌటే ఫ్రెండ్స్, ఈ పురుగు అనేది మనకు కంట్రోల్ కావడం పోయిన కాడికి అయితే పోతుంది. ఒకవేళ మనం ఈ గొల అంగే టైంలో పురుగు ఈ విధంగా తెల్లుస అంటే ఇప్పుడు కొంత బయట పడుతుంది, కొంత గొల అంగుతున్నటువంటి పొలాలు అయితే ఏమున్నాయో ఆ మూలన తెల్లుస పోతుందని అనుకుంటే ఒకవేళ బై ఛాన్స్ కొడితే కొరాజెన్ కొట్టుకోండి. ఒకవేళ ఛాన్సెస్ ఉంటాయి మనకి, అది మొదట్లో పురుగు లేదు, ఓన్లీ మనకి తెల్ల కంకి ఏది బయటకు వస్తుంది దానికి చివరిలో అయితే మనకి అంటే ఇగో ఈ ఉన్నటువంటి కర్రకి ఇక్కడైతే పురుగు అయితే ఉంటుంది, మనకి పోయే ఛాన్స్ అయితే లేదు. మనం ఒకవేళ స్ప్రే చేసినాం అనుకోండి, మీకు చూపిస్తున్నా చివరిలో స్ప్రే చేయొద్దని ఎందుకంటారంటే పూత రాలిపోవడం ఒక కారణం అయితే, మనం ఈ స్ప్రే చేసినప్పుడు మొవిలోకి వెళ్ళడానికి అవకాశాలు అయితే చాలా తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్ మొవిలోకి వెళ్ళడానికి. ఇంకా మీకు సింపుల్గా చూపిస్తాను. ఎగ్జాంపుల్ ఇది మనం చూసినాం అనుకో, ఇది పాత కర్ర, ఇది చూసుకున్నాం అనుకో, ఇది ఎంత ఇక్కడికి ఉంటుంది అంటే మనకి కర్ర అనేది ఇక్కడికే ఉంటుంది. నువ్వు స్ప్రే చేస్తే ఎక్కడికి వెళ్తుంది ఫ్రెండ్స్? మీరు ఇక్కడ స్ప్రే చేస్తే దీంట్లోంచి మనకి కిందికి వెళ్తుందా? మనం ఇక్కడ స్ప్రే పడుతుంది. ఫస్ట్ ఇక్కడ స్ప్రే పడినప్పుడు ఆకు మీద పడుతుంది, ఆకు నుంచి లోపలికి వెళ్ళే అవకాశాలు చాలా తక్కువ ఫ్రెండ్స్. అందుకే చెప్తున్నాను, మనం స్ప్రే చేయడం వల్ల, ఈ బయట పడిన తర్వాత స్ప్రే చేయడం వల్ల మనకి ప్రయోజనాలు అయితే చాలా తక్కువ. ఒక బయట పడలేని పక్షంలో ఎక్కడైనా తెల్లగా పోతుందంటే, ఒక్కొక్కటి పడినప్పుడు తెల్లగా పోతుందంటే కొట్టుకోండి, అదేమన్నా మీకు యూజ్ అవుతుంది. కానీ ఈ విధంగా పూర్తిగా బయట పడిన తర్వాత మాత్రము మనకి స్ప్రే చేస్తే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు బయట పడుతుంది ఎక్కడికైనా ఒక్కొక్కటి అని అనుకుంటే దానికైతే మీరు స్ప్రే చేసుకోండి. ఏంది కొరాజెన్ లాంటిది అయితే స్ప్రే చేసుకోండి. మళ్ళీ కాటాపు అట్లాంటివి కొట్టిరనుకోండి గింజ నల్లగా అయిపోతుంది. ముందే చెప్తున్నాను, కాటా హైడ్రోక్లోరైడ్ అని ఉంటుంది. మనము బయట పడిన తర్వాత కొడితే మాత్రం గింజ నల్లగా 100% అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ దృష్టిలో పెట్టుకోరు మీరైతే. ఈ విధంగా తెల్లగా పోయినట్టే అది.
మన 10% పోతే 10% పోయినట్టే, మనం ఏం చేయలేము ఇక అది. ఫ్రెండ్స్, ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఈ వీడియో ఎందుకు తీసినా అంటే మేజర్గా ఒక రైతు నన్ను అడిగిండు, బాగా మనకి ఇప్పుడు బయటపడుతున్నటువంటి వరి పొలాలు ఏమున్నాయో, బయటపడ్డటువంటి వరి పొలాలు ఏవైతే ఉన్నాయో తెల్లూస బాగా పోతుంది. మనం స్ప్రే చేసినాము, గుల్కలు చల్లినాము, అన్నీ చేసినాము, అన్ని విధాలుగా చేసినా కూడా మనకి ఈ తెల్లూస పోవడానికి కారణం ఏంటని అడిగారు. ఈ కారణం గురించి వీడియో అయితే నేను తీస్తున్నాను. ఫ్రెండ్స్, మేజర్ కారణం అయితే వర్షాలు పడడం. వర్షాలు మనం స్ప్రే చేసిన తర్వాత వర్షాలు పడడం, గుళికలు తగిలిన తర్వాత వర్షాలు పడడం. వర్షాలు పడితే ఏం కాదు, ఒక 2-3 రోజులు కొట్టిన స్ప్రే చేసిన తర్వాత ఒక 2 రోజులకు 3 రోజులకు వర్షం పడితే మనకి ఎలాంటి నష్టం అయితే లేదు. కానీ కంటిన్యూస్గా వర్షాలు పడడం అంటే ఈరోజు పడుతుంది, మళ్ళీ ఒక రోజు గ్యాప్ ఇస్తుంది, 2 రోజులు పడుతుంది, మళ్ళీ గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ పడుతుంది, ముసురు పట్టినట్టు పడుతుంది వర్షము. అదేవిధంగా ఆకాశంలో పూర్తిగా మేఘావృతం ఉంటుంది. మొత్తం మేఘావృతమై ఉండడం కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. చూడండి, ఇది మనకి దీనికంటే కొద్దిగా ముందేసింది. ఇది మన వరి పొలము, ఇది చూస్తున్నటువంటి వరి పొలం మనది. ఇది మనకి పక్కనటువంటి వరి పొలం, ఇది పక్కన వాళ్ళది. దాంట్లోని వీడియో అయితే చూపిస్తున్నాను. ఇక చూడండి మనది ఏ విధంగా ఉందో. తెల్లూస అనేది ఎక్కడన్నా ఒకటి పోయింది చూడండి, అది పెద్ద మేజర్ ఎఫెక్ట్ అయితే కాదు. ఈ విధంగా మనకి బాగా పోతుంది చూడు, గంటకు రెండు, గంటకు రెండు, 1 2 అట్లా పోతున్నాయి చూడండి. దానివల్ల మనకైతే దిగుబడి పరంగా నష్టపోయే అవకాశాలు అయితే మనకు ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు ఒకటి మీరు బయట పడుతుంది, ఒక 5% 10% బయట పడుతుంది, తెల్లగంకి కనిపించింది అనుకోరు, స్ప్రే చేసేసేయండి. ఇంకొక మైనస్ ఏంటో తెలుసా ఫ్రెండ్స్, మనకైతే ఇది మొత్తం బయట పడిన తర్వాతనే తెల్లూస పోయినట్టుగా అనిపిస్తుంది. ముందు బయట పడేటప్పుడు చాలా తక్కువ పురుగు బాగా ఉధృతి ఉందనుకోండి, ఆ ఉధృతి ఉన్నటువంటి వరి పొలంలో అయితే మనకి ముందులో బయటపడినప్పుడే కనిపిస్తుంది. కానీ అసలు పురుగు లేనటువంటి వరి పొలంలో ఏముంటుంది, అది పూర్తిగా మంచిగా పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత ముసురు పట్టడం అట్లాంటి అయినటువంటి వరి పొలాలకి ఏమవుతుంది, తెల్లూసపోతుంది. ముసురు పట్టే టైంలో మనకి ఏర్పడదు, అప్పుడు రెప్పల పురుగు వస్తుంది, అది వస్తుంది. మనం ఏదన్నా క్లోరోనో ఏదో ఒకటి లైట్గా స్ప్రే చేసుకుంటే మనం ఆ రెప్పల పురుగు నివారించుకున్నట్లయితే మనకి మలాథియన్ కూడా దొరుకుతుంది. అలాంటిది కొట్టినా కూడా రెప్పల పురుగు రాలిపోతుంది మనం కొట్టంగానే. అలాంటి స్ప్రే తక్కువ రేట్లో తక్కువ ఖర్చుతో అయ్యేటి స్ప్రే చేసుకోండి రెప్పల పురుగు కనిపించినప్పుడు. ఈ పురుగు అనేది ఉధృతి అనేది ఉండదు అసలు, అదొక ప్లస్ పాయింట్గా మనం చెప్పుకోవాలి. రెప్పల పురుగు కనిపిస్తుంది, మీ పొట్టకుంది పొలము అంటే ఎక్కడన్నా ఒక్కొక్కటి బయటపడుతుంది, పురుగే లేదు కానీ రెప్పల పురుగు కనిపిస్తుంది అనుకున్నారనుకోండి, 100% మీరు అయితే స్ప్రే చేయండి. ఏంటి, ఏదన్నా క్లోరి లేకపోతే క్లోరోసైపరు అలాంటి స్ప్రే చేసుకోండి. కొరాజెన్ అలాంటి స్ప్రే చేసుకున్నారనుకోండి, మీకైతే 100% అయితే బయటపడ్డటువంటి తెల్లూస్ అనేది పోయే అవకాశాలు తక్కువ ఉంటాయి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. మనకు పొట్టకుంది, మేము స్ప్రే చేయాల్సిన అవసరం లేదు, ఏడికన్నా ఒకటి పడుతుంది. రెప్పల పురుగు అయితే మా పొలంలో కనిపిస్తుందని అనుకున్నటువంటి రైతులు అయితే 100% స్ప్రే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎందుకంటే తెలవడం కోసం అయితే వీడియో నేను తీసినాను. తెలుసు, ఇది ఈ వీడియో మీకు ప్రతి ఒక్కరికి మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.